హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొత్త సంవత్సరంలో మిమ్మల్ని కలుసుకోవడం కొద్దిగా లేట్ అయింది. విజ్ఞులంతా పక్కన కూర్చుంటే వికారులు రెచ్చిపోతున్నారు. విజ్ఞులు మనకెందుకులే అని చెప్పి పక్కనకి వెళ్తే వికారం ఎక్కువైపోయింది సొసైటీలో. ఇది అంతటికీ కారణం ఏంటంటే ఆత్మవిశ్వాసం. వీళ్ళకి లేనిది వీళ్ళకు ఉన్నది ఆత్మవిశ్వాసం. ఇప్పుడు సావిత్రి, సుహాసిని, సౌందర్య లాంటి గొప్ప హీరోయిన్లు అందరూ వాళ్ళు ఏమన్నా ఒళ్ళు ప్రదర్శించి అంతకాలం నిలబడ్డారా సినిమా ఇండస్ట్రీలో? లేదు కదా. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది, అది చూపించుకున్నారు. ఇప్పుడు ఒక సింగరు బట్టలు లేకుండా వచ్చి పాడుతుందా? పాడదు కదా. అర్ధనగ్నంగా వచ్చి సింగర్ పాడుతుందా? పాడదు. ఎందుకంటే నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే వాళ్ళకి టాలెంట్ ఉంది, వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ ప్రదర్శించుకుంటారు తప్ప ఒళ్ళు ప్రదర్శించరు. సింగర్ కానీ ఒక డ్యాన్సర్, కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి వాటిల్లో ఏమీ శరీరాలు ప్రదర్శించరు కదా. సొసైటీ మీద బాధ్యత ఉన్నవాళ్ళు ఎప్పుడోకప్పుడు చెప్తానే ఉంటారు, పక్కన కూర్చోలేరు వాళ్ళు. సమాజానికి మంచి చెప్పినా విమర్శించున్నారంటే వాళ్ళు సొసైటీకి ఒక చెదపురుగులు లాంటి వాళ్ళు. Thank you friends.